Hello friends, welcome back to my channel. ఈరోజు మనం భారతదేశ చరిత్రలో విజయనగర సామ్రాజ్యం, విజయనగర రాజులకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, విజయనగరాన్ని ఏ నది ఒడ్డున నిర్మించారు? చూడండి ప్రశ్న ఇక్కడ, విజయన విజయనగరాన్ని ఏ నది ఒడ్డున నిర్మించారు అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ తుంగభద్ర. విజయనగర సామ్రాజ్యాన్ని ఏ స్వామి ఆశీస్సులతో నిర్మించారు? చూడండి, విజయనగర సామ్రాజ్యాన్ని విద్యారణ్య స్వామి ఆశీస్సులతో నిర్మించారు. నెక్స్ట్, విజయనగర సామ్రాజ్యం ఎన్ని సంవత్సరాలు వర్ధిల్లింది? చూడండి, విజయనగర సామ్రాజ్యం ఎన్ని సంవత్సరాలు వర్ధిల్లింది అన్నాడు. ఆన్సర్ మూడు వందల సంవత్సరాలు. నెక్స్ట్, కింది వాటిని సరైన క్రమంలో అమర్చండి. చూడండి, ఇక్కడ వంశాలను ఇచ్చాడు. సరైన క్రమం, ఏ వంశం తర్వాత ఏ వంశం పాలించింది. ఇక్కడ శాలువ, సంగమ, అరవీటి, తులవ, సరైన క్రమంలో అమర్చండి అన్నాడు. ఇక్కడ చూస్తే బిఏడిసి అనేది సరైన క్రమం. నెక్స్ట్, తుంగభద్రా నదికి ఉత్తరాన స్థాపించిన సామ్రాజ్యం ఏది? చూడండి, తుంగభద్రా నదికి ఉత్తరాన స్థాపించబడిన సామ్రాజ్యం ఏది? ఆన్సర్ బహమనీ సామ్రాజ్యం. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, Bahmani సామ్రాజ్యానికి రాజధాని ఏది? చూడండి, బహమనీ సామ్రాజ్యానికి రాజధానిని గుర్తించండి. రాజధాని ఏది అన్నాడు ఇక్కడ. ఆన్సర్ గుల్బర్గా. నెక్స్ట్, బహమనీ సామ్రాజ్యం ఎన్ని చిన్న రాజ్యాలుగా విడిపోయింది? చూడండి, బహమనీ సామ్రాజ్యం ఎన్ని చిన్న రాజ్యాలుగా విడిపోయింది? ఆన్సర్ ఐదు. నెక్స్ట్, బహమనీ సామ్రాజ్యాన్ని ఏ ప్రాంతం నుంచి వచ్చిన యోధులు పాలించారు? చూడండి, బహమనీ సామ్రాజ్యం నుంచి సామ్రాజ్యాన్ని ఏ ప్రాంతం నుంచి వచ్చిన యోధులు పాలించారు? Answer Iran, Arabia. Next, కింది వాటిని జతపరచండి. చూడండి ఇక్కడ ఫ్రెండ్స్, జతపరచండి అన్నాడు. ఇక్కడ ఈ వైపు సంవత్సరాలు ఇచ్చాడు, ఈ వైపు వ్యక్తులను ఇచ్చాడు. చూడండి, Niccolo de Conti, Abdul Razzaq, Domingo Paes, Nunes. వీటిని జతపరచమని అడిగాడు. చూడండి, సరైన జత చూస్తే ఆప్షన్ త్రీ అనేది సరైన జత. నెక్స్ట్, విజయనగర నిర్మాణంలో కలిసి ఉన్న ఆలయం ఏది? చూడండి, విజయనగర నిర్మాణంలో కలిసి ఉన్న ఆలయాన్ని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ విరూపాక్ష ఆలయం, అలాగే పంపాదేవి ఆలయం. నెక్స్ట్, అబ్దుల్ రజాక్ విజయనగరం ఎన్ని వలయాల్లో ఉందని రాశాడు? చూడండి, అబ్దుల్ రజాక్ విజయనగరం ఎన్ని వలయాల్లో ఉందని రాశాడు? ఆన్సర్ ఏడు వలయాలు. నెక్స్ట్, కింది వాటిలో డొమింగో ఫెయిజ్కు సంబంధించి సరికాంది ఏది? చూడండి, డొమింగో ఫెయిజ్కు సంబంధించి సరికాంది. ఈయన విజయనగరం శత్రు దుర్భేద్యమైన కోటలు కలిగి ఉందని రాశారు. కోట లోపల అందమైన భవనాలు ఉన్నాయని తెలిపారు. సాయంత్రం సమయాల్లో వీధుల వెంబడి సంతలు నిర్వహించే వారిని రాశారు. ఈ నగరం నాలుగు వలయాల్లో ఉందని రాశారు. చూడండి, ఇక్కడ సరికాంది అడిగాడు. సరికాంది చూస్తే ఈ నగరం నాలుగు వలయాల్లో ఉందని రాశారనేది సరికాంది. నెక్స్ట్, కింది వాటిని జతపరచండి. చూడండి, విజయనగర నిర్మాణానికి సంబంధించిన ప్రశ్న friend's. చూడండి, ఇక్కడ జతపరచండి. ఇక్కడ ఒకటో భాగం, రెండో భాగం, మూడో భాగం, నాలుగో భాగం. ఇక్కడ సామాన్య నివాసాలు, రాజభవనాలు, ఆలయాలు, పంట పొలాలు, వీటిని జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్, విజయనగర రాజులు మేలి రకం గుర్రాలను ఎక్కడి నుంచి ఎగుమతి చేసుకునేవారు? చూడండి, విజయనగర రాజులు మేలి రకం గుర్రాలను ఎక్కడి నుంచి ఎగుమతి చేసుకునేవారు? ఆన్సర్ అరేబియా, ఇరాన్ నుంచి. నెక్స్ట్, ముస్లిం పోరాట యోధులను సైన్యంలో నియమించిన విజయనగర రాజు ఎవరు? చూడండి, ముస్లిం పోరాట యోధులను సైన్యంలో నియమించిన విజయనగర రాజును గురించి తెలపండి అన్నాడు ఇక్కడ. ఆన్సర్ రెండో దేవరాయలు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, Vijayanagara సైన్యంలో తుపాకులు ఫిరంగులను ప్రవేశపెట్టిన వారు. చూడండి friend's, విజయనగర సామ్రాజ్యంలో సైన్యంలో తుపాకులను ఫిరంగులను ఎవరు ప్రవేశపెట్టారు? ఆన్సర్ రెండో దేవరాయలు. నెక్స్ట్, శ్రీకృష్ణదేవరాయల కాలంలో విజయనగరాన్ని సందర్శించిన వారు ఎవరు? చూడండి, శ్రీకృష్ణదేవరాయల కాలంలో విజయనగరాన్ని సందర్శించిన వారు ఎవరు? Answer Domingo Paes. శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఉన్న అశ్వదళం సంఖ్య ఎంత? చూడండి, అశ్వదళం సంఖ్య ఎంత అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ ముప్పై ఐదు వేలు. నెక్స్ట్, కింది వాటిలో భిన్నమైన దాన్ని గుర్తించండి. ఇక్కడ ఇవ్వబడిన నాలుగు ఆప్షన్లలో భిన్నమైనది ఏది? ప్రభువు వర్గం నుంచి సైనిక దళ అధికారులను నియమించారు. వీరు గ్రామాల్లో లక్షల కొద్ది బంగారు నాణాలు వసూలు చేసేవారు. సైనిక దళాధిపతులు సైన్యం ఆధారంగా బంగారు నాణాలు వసూలు చేసేవారు. సైనిక దళాధిపతులు పన్ను రూపంలో వచ్చిన ఆదాయం మొత్తాన్ని తమ సొంత అవసరాలకు వాడుకునేవారు. ఇక్కడ భిన్నమైంది అన్నాడు. భిన్నమైంది చూస్తే ఆప్షన్ ఫోర్ అనేది భిన్నమైంది. నెక్స్ట్, అమరం అంటే ఏమిటి? చూడండి friend's, అమరం అనగా ఏమిటి అన్నాడు ఇక్కడ. ఆన్సర్ ఒక రెవెన్యూ ప్రాంతం. నెక్స్ట్, అమర నాయకులు అధికంగా ఏ భాషను మాట్లాడేవారు? చూడండి, అమర నాయకులు ఏ భాషను మాట్లాడేవారు? ఆన్సర్ తెలుగు. నెక్స్ట్, కింది వాటిలో సరైన వాక్యాలు ఏవి? చూడండి friend's, ఇక్కడ సరైన వాక్యాలు ఈ మధ్యకాలంలో రాసే టీజీపీఎస్సీ ఎగ్జామ్స్ కానీ ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్ కానీ ఇటువంటి స్టేట్మెంట్స్ ఎక్కువ వస్తున్నాయి, అభ్యర్థులు గమనించగలరు. సరైన వాక్యాలు: విజయనగర సైన్యంలో తెలుగు మాట్లాడేవారు అధికంగా ఉండేవారు. అమర నాయకులు చెరువులు కాల్వలను నిర్మించారు. వీరు నేటి ఆంధ్ర తమిళలను స్థిరపడ్డారు. నాయకులు పెద్ద మొత్తంలో భూమిని సేద్యంలోకి తెచ్చారు. సరైనవి ఏవి అన్నాడు వీటిలో. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్, తిరుమలకు మూడు వందల బంగారు నాణాలను దానం చేసిన వారు ఎవరు? చూడండి, ఇక్కడ తిరుమలకు మూడు వందల బంగారు నాణాలను దానం చేసింది ఎవరు? ఆన్సర్ తిమ్మయ్య దండనాయకుడు.
నెక్స్ట్, విజయనగర రాజులు ప్రధానంగా ఎవరితో వ్యాపారం చేసేవారు? చూడండి, విజయనగర రాజులు ప్రధానంగా వ్యాపారం ఎవరితో చేసేవారు? ఆన్సర్ అరబ్బులు, యూదులు, అర్మేనియా వారితో. నెక్స్ట్, విజయనగర రాజుల ప్రధాన ఎగుమతులు ఏవి? చూడండి ఫ్రెండ్స్, విజయనగర రాజుల ప్రధాన ఎగుమతులను గుర్తించండి అన్నాడు ఇక్కడ. ఆన్సర్ సుగంధ ద్రవ్యాలు, వస్త్రాలు, చేతి వృత్తుల ఉత్పత్తులు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, శ్రీకృష్ణదేవరాయల పరిపాలనా కాలం ఏది? చూడండి, శ్రీకృష్ణదేవరాయల పరిపాలనా కాలాన్ని గుర్తించమని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ పదిహేను వందల తొమ్మిది నుంచి పదిహేను వందల ఇరవై తొమ్మిది. నెక్స్ట్, విజయనగర రాజైన శ్రీకృష్ణదేవరాయలు ఎవరికి వ్యతిరేకంగా సైన్యాన్ని నడిపారు? చూడండి, విజయనగర రాజైన శ్రీకృష్ణదేవరాయలు ఎవరికి వ్యతిరేకంగా సైన్యాన్ని నడిపారు? ఆన్సర్ బహమని గజపతులకు. నెక్స్ట్, శ్రీకృష్ణదేవరాయలు ఏ ప్రాంతపు రేవు పట్టణాలపై నియంత్రణ సాధించారు? చూడండి, శ్రీకృష్ణదేవరాయలు ఏ ప్రాంతపు రేవు పట్టణాలపై రేవు పట్టణాలపై నియంత్రణ సాధించారు? ఆన్సర్ దక్షిణ ప్రాంతం, అలాగే కృష్ణానది. నెక్స్ట్, శ్రీకృష్ణ దేవరాయలు ఎవరితో స్నేహ సంబంధాలు కలిగి ఉండేవారు? శ్రీకృష్ణదేవరాయలు ఎవరితో స్నేహ సంబంధాలు కలిగి ఉండేవారు? ఆన్సర్ పోర్చుగీసు. నెక్స్ట్, కింది వాటిలో భిన్నమైనది తెలపండి. ఇక్కడ ఇవ్వబడిన వాటిలో భిన్నమైనది. ప్రతి సంవత్సరం విజయదశమి రోజున పెద్ద పండుగ జరిగేది. విజయదశమి రోజు సైనిక కవాతు నిర్వహించేవారు. రాజు విజయదశమి రోజున నాయకులకు కానుకలు ఇచ్చేవాడు. శ్రీకృష్ణదేవరాయలు తన సామ్రాజ్యంలో దేవాలయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించేవాడు. వీటిలో భిన్నమైనది ఏది అన్నాడు. ఆన్సర్ రాజు విషయ విజయదశమి రోజున నాయకులకు కానుకలు ఇచ్చేవాడు అనేది భిన్నమైంది. నెక్స్ట్, శ్రీకృష్ణదేవరాయలు ఏ దేవాలయాలకు విరివిరిగా విరివిగా దానాలు చేసేవారు? చూడండి, విరివిగా దానాలు ఏ దేవాలయాలకు చేశాడు శ్రీకృష్ణదేవరాయలు? ఆన్సర్ తిరుపతి, శ్రీశైలం, అహోబిలం. నెక్స్ట్, దేవాలయాల ముందున్న గోపురాలను ఏమంటారు? చూడండి, దేవాలయాల ముందున్న గోపురాలను ఏమని పిలుస్తారు? ఆన్సర్ రాయి గోపురం. నెక్స్ట్, అండాల్ ఏ భాషకు చెందిన భక్త కవయిత్రి? చూడండి ఫ్రెండ్స్, అండాల్ ఏ భాషకు చెందిన భక్త కవయిత్రి అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ తమిళం. నెక్స్ట్, శ్రీకృష్ణదేవరాయలు రాసిన గ్రంథం. చూడండి, శ్రీకృష్ణదేవరాయలు రాసిన ప్రముఖ గ్రంథం మనందరికీ తెలిసి ఆన్సర్ ఆన్సర్ అముక్తమాల్యద. నెక్స్ట్, తల్లికోట యుద్ధంలో ఓడిపోయిన విజయనగర రాజును తెలపండి. ఇక్కడ చూడండి, తల్లికోట యుద్ధంలో తంగడి యుద్ధం, తల్లికోట యుద్ధం అని పిలిచే యుద్ధంలో ఓడిపోయిన విజయనగర రాజు ఎవరు? ఆన్సర్ అలియ రామరాయలు. ఇవి ఫ్రెండ్స్ విజయనగర రాజులకు సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please friends, like, share and subscribe to my channel. Thank you very much guys.